డబ్బులతోనే సంక్షేమ కార్యక్రమాలు ఇస్తున్నాడు లిటరల్ గా చెప్పాలంటే మీరు నాన్న తాగితేనే అమ్మకి అమ్మఒడి తాత తాగితేనే పెన్షన్ ఇంట్లో ఎవరైనా మగాలు తాగితేనే అక్కడికి వచ్చేసరికి ఆసరా గాని చేయత గానీ అధికారికంగా మద్యం మీద ఈ నాలుగు సంవత్సరాల కాలంలో వచ్చిన డబ్బు లక్ష కోట్లు అక్షరాల ఇది అధికారికంగా రాష్ట్ర ఖజానాకి చేరిన డబ్బు ఒక్కసారి మనం ఆలోచించుకుందాం రెండు మూడు పథకాల గురించి మాట్లాడుకుందాం అమ్మఒడి పథకం కింద కోట్లు సంవత్సరానికి ఇస్తున్నాడు అంటే సుమారుగా లక్ష కోట్ల ఇరవై నాలుగు కోట్లు అమ్మఒడికి ఇచ్చాడు ఆసరాకి ఇంకో ఇరవై వేల కోట్లు ఇచ్చాడు మిగతా చిన్న చిన్నగా బిస్కెట్లు ఇస్తుంటాడు కదా మన అందరిని కూడా వేరే రకంగా అనుకుంటూ ఆ బిస్కెట్లకి అందరికీ కూడా లక్ష కోట్లు ఇస్తున్నాడు అంటే కేవలం మద్యం మీద వచ్చిన డబ్బులతో సంక్షేమ కార్యక్రమం ఇస్తాడంటే ఈ రక్త మాంసాలతో డబ్బులు సంపాదించుకొని అదే డబ్బును తీసుకొచ్చి నేను సంక్షేమాన్ని ఇస్తున్నానని కబుర్లు చెప్తుంటే డబ్బా కబుర్లు చెప్తుంటే వాటి డమ్మాబుసుకు కబుర్లు కాక ఇంకేమైనా అంటారా ఇది మోసపు గవర్నమెంట్ అని కాకుండా ఇంకేమైనా అంటారా